మైత్రి భానుమతికి ఫోన్ చేసి మీ వల్లే నా పదవి పోయింది అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న భానుమతి అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి నువ్వేం మాట్లాడుతున్నావు, నా వల్ల నీ పదవి పోవడం ఏంటి అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న మైత్రి మాత్రం అవును మీ పేరు పంచాయతీలో వచ్చింది, దానివల్లే నా పదవి పోయింది, ఇప్పుడు నా పదవి పోవడానికి గల కారణం మీరే కదా, మరి నా పదవి మళ్ళీ నాకు రావాలి అంటే మళ్ళీ మీరే ఏదో ఒకటి చెయ్యాలి, ఎలాగైనా సరే మీ వల్ల పోయిన పదవి మళ్ళీ మీ వల్లే నాకు రావాలి అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న భానుమతి మాత్రం ఏమీ మాట్లాడకుండా సైలెంట్గా ఉండిపోతుంది. ఇంతలో అది చూడగానే అక్కడ ఉన్న మైత్రి మీరేం చేసినా సరే నా పదవి నాకు మళ్ళీ కావాలి అని చెప్పేసి ఫోన్ కట్ చేసేస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న భానుమతి మాత్రం ఏంటి ఇది ఏం మాట్లాడుతుంది అని చెప్పేసి అయితే అనుకుంటూ అలా చూస్తూ ఉండిపోతుంది. ఇంతలో రమ్యకి ఆరాధ్య వాళ్ళ అన్నయ్య ఫోన్ చేస్తూ ఉంటాడు. అది చూడగానే అక్కడ ఉన్న రమ్య ఎవరో ఫోన్ చేస్తున్నట్లు ఉన్నారే అని చెప్పేసి అయితే అనుకుంటూ ఆ ఫోన్ లిఫ్ట్ చేస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న ఆరాధ్య వాళ్ళ అన్నయ్య రమ్యకి అది మొత్తం జరిగిన విషయాలన్నీ ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటాడు. అది వినగానే అక్కడ ఉన్న రమ్య అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటుంది. ఏంటి ఇదంతా నిజమా అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న ఆరాధ్య వాళ్ళ అన్నయ్య మాత్రం జరిగిన విషయాలన్నీ చెప్తూ ఉంటాడు. ఆ మాటలు వినేసి అక్కడ ఉన్న రమ్య ఫోన్ కట్ చేసేస్తూ ఉంటుంది. ఇవన్నీ నేను విన్నవి నిజమేనా అని చెప్పేసి అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి అలా ఉండిపోతుంది. If you like this video please subscribe.